Megastar Chiranjeevi నటించిన క్లాసిక్ కౌబాయ్ చిత్రం Kodama Simham thirty five years తర్వాత మళ్ళీ థియేటర్స్ లో సందడి చేయనుంది. నైన్టీన్ నైన్టీలో రిలీజ్ అయిన ఈ సినిమాని ఈ నెల ట్వంటీ ఫస్ట్ న రీ రిలీజ్ చేయనున్నారు. ఈ సందర్భంగా హైదరాబాద్ లో చిత్ర యూనిట్ ప్రెస్ మీట్ నిర్వహించింది. ఈ కార్యక్రమానికి చిరంజీవి హాజరు కాకపోయినా ఓ స్పెషల్ వీడియో ద్వారా సినిమాకు సంబంధించిన మధుర జ్ఞాపకాలను పంచుకున్నారు.
Kodama Simham అని ఒక కౌబాయ్స్ ఫిల్మ్ నేను యాక్ట్ చేశాను నైన్టీన్ నైంటీలో. సినిమాలో the still నాకు చాలా ఫేవరెట్ స్టిల్. ఆ స్టిల్ నాకు బాగా నచ్చిందని చెప్పి ప్రొడ్యూసర్లు అది నాకు గిఫ్ట్గా ఇచ్చారు. అది ఇప్పటికీ ఈ రోజుకి నా ఇంట్లో మంచి ప్లేస్లో గోడ మీద ఉంటుంది. అది కౌబాయ్ ఫిలిమ్స్ అంటే చాలా ఇష్టం నాకు. నేను నా చిన్నతనంలో క్లింట్ ఈస్ట్వుడ్, అలాగే గ్రెగరీ పెక్, ఉమర్ షరీఫ్ వీళ్ళు చేసినటువంటి సినిమాలన్నీ కూడా నాకు చాలా ఇష్టం. గ్రెగరీ బెన్ ఇది గుడ్ బ్యాడ్ అండ్ అగ్లీ, అలాంటి సినిమాలు నేను యాక్టర్ అయిన తర్వాత నాకు వస్తుందని చేస్తానని నాకు ఎప్పుడు నేను ఊహించలేదు. ఎందుకంటే అప్పటికి హీరో కృష్ణ గారు చేసినటువంటి మోసగాళ్ళకి మోసగాడి సినిమా పెద్ద హిట్ అయింది, అన్ని రికార్డ్స్ అది బ్రేక్ చేస్తుంది అప్పట్లో. అలాంటి సినిమా మళ్ళీ చేయటం ఒక సాహసం అవుతుంది. బట్ అనుకోకుండా నాకు రమా ఫిల్మ్స్ నాగేశ్వరరావు గారు మీ మీద ఒక వెరైటీ సినిమా ఉండాలనే ఆలోచనలో మాకు కౌబాయ్ సినిమా అయితే ఎలా ఉంటుంది అనుకున్నాము, మీరు కథ వింటారా అని చెప్పేసి మురళీమోహన్ రావు తోటి రావటం, కథ వినిపించడం నాకు చాలా బాగా నచ్చడం, వెంటనే గ్రీన్ సిగ్నల్ ఇవ్వటం, వెంటనే అది కొదమ సింహంగా అది మీ ముందు కూడా వచ్చేసింది. ఈ క్యారెక్టర్ చేయాలనుకున్నప్పుడు కౌబాయ్స్ జనరల్గా గడ్డం వదిలేస్తారు వాళ్ళు. చాలామంది ఏమన్నారంటే మన హీరోలు గ్లామర్ కనిపించాలని గడ్డం వదలద్దు, క్లీన్ షేవ్ తోటే ఉండాలని కొంతమంది అయితే పట్టుపట్టారు. కానీ నాకు ఈ గడ్డంతో ఖచ్చితంగా చేయాలంటూ గడ్డం వదిలేసి ఆ స్టబుల్ తోటి చేసిన ఫస్ట్ సినిమా ఈ Kodama Simham. అందులో కాస్టింగ్ పరంగా వస్తే నాకు ఇష్టమైన క్యారెక్టర్ సుడిగాలి మోహన్ బాబు చేశారు. ఆయన చాలా బాగా చేశారు. అంటే ఆ సుడిగాలి క్యారెక్టరు ఒక వినోదంగా ఉంటుంది, చాలా జుగుప్స్గా అనిపిస్తుంటుంది, అండ్ విలనిజం ఉంది, అందులో ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. ఆల్ టుగెదర్ మోహన్ బాబు గారు కాకపోతే మరొకరైతే అది చేసి ఒప్పించి మెప్పించేవాడు కాదు. అది ఆయన వల్ల సాధ్యమైంది. అది నాకు ఆ సినిమాలో చాలా ఇష్టమైన క్యారెక్టర్. నాకు ఫేవరెట్ సినిమా అయి ఉండొచ్చు, కానీ నాకంటే ఎక్కువ రామ్ చరణ్కి ఇది చాలా ఇష్టమైన సినిమా. తను చిన్నప్పుడు భోజనం చేయాలంటే వాళ్ళ అమ్మ ఈ సినిమా క్యాసెట్ పెడితే కానీ భోజనం చేసేవాడు కాదు. అంతగా ఫేవరెట్ ఫిల్మ్ చరణ్కి ఇది. రీ రిలీజ్ల సమయం ఇది. చాలా సినిమాలు రీ రిలీజ్ చేస్తున్నారు. ఈ జనరేషన్ కూడా మనం తీసినటువంటి కౌబాయ్ సినిమా ఎలా ఉంది, మన డ్యాన్సెస్, మన ఫైట్స్, మన యాక్షన్ సీక్వెన్స్, మన క్యారెక్టరైజేషన్స్ ఇవన్నీ అప్పట్లో ఎలా తీసామని ఈ జనరేషన్కి తెలియజెప్పే ప్రయత్నం చేస్తున్నందుకు అది సక్సెస్ అవ్వాలని రమా ఫిల్మ్స్ నాగేశ్వరరావు గారికి నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ నా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. అండ్ ఆడియన్స్ డెఫినెట్గా ఈ సినిమాని ఎంజాయ్ చేస్తారు. Please do watch Kodama Simham on twenty first November.